హాయ్ అండి, welcome to our channel. ఇది చూస్తురా టూ లీటర్స్ వాటర్ బాటిల్స్ అండి ఇవి. అయితే మనం తెచ్చుకుంటాం కదా కొత్తిమీర, తెచ్చుకున్నప్పుడు దాన్ని మొత్తం కట్ చేసిన అనమాట నేను చాకుతోని. మొత్తం కట్ చేసి త్రీ ఫోర్ డేస్ ముందు రబ్బర్ బ్యాండ్ వేసి వాటర్లో పెట్టిన. పెడితే ఇక్కడ చూడండి, ఇక్కడ పైన ఆకులు వచ్చేసినాయి కదా, కింద రూట్స్ వచ్చినాయి, పైన మొత్తం కట్ చేసిన నేను. ఈ పైన వచ్చిన ఆకులు కొత్తవి అనమాట. అందుకని నేను ఏం చేస్తున్నా అంటే కోకోపీట్లో కిచెన్ బాల్కనీలో మనకు వంటగది దగ్గర ఉంటుంది కదా అని చెప్పేసి పెట్టేసుకుంటున్నా. ఈ వాటర్ బాటిల్స్ను ఇక చూడండి, ఈ పైన తీసేసినానండి, ఎక్కువ తీయలేదు. చూడండి ఇట్లా ఇట్లా అయితే కరెక్ట్ అర్థమవుతుంది కదా. ఇట్లా కట్ చేసుకున్నా చాకుతోని, ఈజీగా వచ్చేసింది. ఏం వేడి పెట్టి ఏం కట్ చేయలేదు, నార్మల్గా ఇట్లా కట్ చేసుకున్నాను అనమాట. కట్ చేసుకొని అడుగున హోల్స్ పెట్టుకున్నాను అనమాట. కాల్చి నేను చిన్న చిన్న హోల్స్ పెట్టేసుకొని ఆ హోల్స్ పైన ఇట్లా మన కొబ్బరి చిప్పలు ఉంటాయి కదా, ఎందుకంటే కోకోపీటులో వాటర్ ఎక్కువ అయినప్పుడు బయటికి వెళ్ళిపోనీకి. కోకోపీట్ అయితే లైట్ వెయిట్ ఉంటుంది, తొందరగా రూట్స్ కిందికి వెళ్ళిపోతాయి కదా, అందుకని కోకోపీట్ తీసుకున్నాను నేను. ఇంకా ఏం చూడండి, ఓన్లీ కోకోపీట్ ఇది, ఏం వేస్తలేను. ఇంకా ఈ కొబ్బరి చిప్పలు అడుగున పెట్టేసి డైరెక్ట్ కొత్తిమీర పెట్టేసుకుంటున్నాను నేను. కిచెన్ బాల్కనీలో చాలా సింపుల్ అండి. నేను ముందు వీడియోలో కూడా చెప్పిన మీకు, మనము ఏదో కొనుక్కరావాలని ఏం లేదు. కోకోపీట్ ఉంటే చాలా తక్కువ ఉంటుంది, నర్సరీలలో మనకు వాడింది ఇస్తారు అడిగితే, అట్లా కూడా దొరుకుతుంది. చూడండి ఒకసారి పట్టుకోవాలి, గట్టిగా పెట్టేసి. ఆల్రెడీ ఆకులు వచ్చేసినాయి చూడండి. ఇక కంటిన్యూస్గా మనం కోస్తుంటే వచ్చేస్తుంటాయి అన్నమాట ఆకులు. అయినప్పుడు కట్ చేసుకొని అప్పటికప్పుడు మనం వంటలలో వేసుకోవచ్చు. ఇంకా నా సబ్స్క్రైబర్స్ అందరికి thank you very much అండి. నాకు థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయ్యారు, thank you very much. ఇంకా నాకు ఇట్లనే సపోర్ట్ చేయండి. మీకు ఇట్లాంటి వీడియోలు ఏమన్నా మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా అవసరం ఉంటే షేర్ చేయండి. డబ్బులు అయితే ఖర్చు కావు కదండి, లైక్ చేసినా షేర్ చేసినా.
ఇంకా కొంచెం కోకోపీట్ దీంట్లో ఇంతే. ఇంకా ఇది కొంచెం, ఎందుకంటే కోకోపీట్ ఎప్పుడు వాటరు మరీ ఎక్కువ పట్టుకొని ఉండదు, మొత్తం అని డ్రై అయిపోదు. మనం ఒక్కసారి మర్చిపోయినా టూ డేస్కి ఒకసారి వాటర్ ఇచ్చినా సరిపోతుంది. నేనైతే ఇట్లా పెట్టుకున్నా, ఎందుకంటే ఇది చూడండి మొత్తం ఇక్కడ వరకు కట్ చేసిన నేను. కట్ చేస్తే అది ఈ ఆకు వచ్చింది కదా కొత్తది, ఇవన్నీ కొత్త ఆకులు అనమాట. కొత్తిమీరకు దగ్గర దగ్గర ఉన్న నష్టం ఏం లేదు, మనకు సరిపోతుంది కదా. ఒక్కరోజు ఒక్క డబ్బాలోంచి తీసుకున్నా సరిపోతుంది మనకు వంట చేసేటప్పుడు చాలు. ఇంకా దీన్ని నేను ఇక్కడ ఆ సీకులు కనిపిస్తున్నాయి కదా పైన సైడ్లకు తాడు కట్టేసాను అనమాట. వీటికి చూస్తురా, ఇట్లా పెట్టేసుకుంటా అనమాట. పైన తాడు కట్టేసి ఇక్కడ ఇక్కడ తాడు కట్టేసి అట్లా పెట్టేసుకుంటా. మీకు చూపిస్తాను నేను కట్టిన తర్వాత, ఓకేనా. చూడండి ఫైనల్గా అయితే ఇట్లా సెట్ చేసుకున్నాను నేను కొత్తిమీరని. చూస్తారా, సన్న తాడు లైట్ వెయిటే కాబట్టి ఇది కోకోపిట్. ఇక్కడ గ్రిల్స్ ఉన్నాయి కదా, వాటికి ఫిక్స్ చేసుకున్నా చూడండి. ఇంకా ఉన్నాయి, ఇవన్నీ నేను మళ్ళీ సెట్ చేసుకుంటా. ఇంకా పుంటికూర కూడా అంతేనండి, సేమ్ పుంటికూర తీసుకొచ్చుకున్నా నేను ఆల్రెడీ. స్టార్ట్ అయింది చూడండి అట్లా. ఎందుకంటే నేను ఇది పెట్టుకొని మళ్ళీ మనం హార్వెస్ట్ చేసుకోవచ్చు కంటిన్యూస్గా, పీకొద్దు అనమాట. ఇది మొదటి నుంచి కాకుండా కత్తిరితో ఎప్పటికప్పుడు వంటలలో వేసుకుంటే బెస్ట్ అనమాట, ప్రతిసారి కొనుక్కొచ్చుకోకుండా. ఆల్రెడీ ఇంకా మంచిగా వచ్చేస్తుంది నాకైతే, ఓకేనా. చూడండి చాలా లైట్ వెయిట్ ఉందండి ఇది, ఇది ఇట్లాంటి ఊగుతుంది చూడండి. Please subscribe my channel. Thank you for watching. ఈ ఇది ఎవరికైనా యూజ్ అయితే ఫార్వర్డ్ చేయండి మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్కి కానీ. ఇది కిచెన్ బాల్కనీ కాబట్టి దగ్గరలో ఉంటుంది పక్కనే అని చెప్పేసి ఇట్లా పెట్టుకున్నా. ఇంకొకటి నేను కరివేపాకు చెట్టు, మనకు టెర్రస్ పైన కరివేపాకు చెట్టు చూస్తా కదా అప్పుడప్పుడు. ఇంకొకటి ఇక్కడ దీంట్లో కూడా పెట్టుకుందామని తెచ్చి నేను కోకోపీట్లో పెట్టేసుకున్నాను అనమాట. చిన్న మొక్క ఇది నెగిలింది ఆల్రెడీ. ఇది టెన్ డేస్ అవుతుంది చిన్న మొక్క తెచ్చి పెట్టుకున్నా, అంటే వేరే వాళ్ళ దగ్గర తెచ్చుకున్నా నేను. చూడండి ఇది నెగిలింది ఆల్రెడీ, రూట్స్ కొన్నే ఉండే దీనికి. దాన్ని నేను మళ్ళీ ఇంకా కుండీలోకి షిఫ్ట్ చేసుకుంటా. Please subscribe my channel. Thank you for watching. Thank you for your support. Thousand subscribers. Bye.